హాయ్ అండి. మీ చిన్నతనం చెప్పండి, మీ మీ ఇంట్లో అందరూ ఎవరెవరు ఏంటి, ఎంతమంది పిల్లలు, మీరు మీ ఏ ఊరు, అది ఇది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ నేనైతే నా నా సొంత విషయాలు అసలు ఏమన్నా ఎంత ఇన్స్పైరింగ్గా నేను నా పనులు నా నా విషయాలు ఉన్నాయో అన్నీ ఎదుటి వాళ్ళకి, నా నాకు నన్ను ఫాలో అయ్యే నా ఫ్రెండ్స్కి, నా నా తమ్ముళ్ళు చెల్లెళ్ళందరికీ కనీసం వాళ్ళకి తెలుసుకుంటే ఓహో ఇట్లా కూడా చేయొచ్చా, మనకి కష్టం వచ్చిందా కాబట్టి ఇదిగో పాపం ఆవిడ ఒక దారి పేవ్మెంట్ కరెక్ట్ చేసింది అనేది చూపించింది అనేది మాత్రం వాళ్ళకి అట్లాంటి ఒక చిన్నది ఏదన్నా అట్లాంటిది ఉంటే చాలా ఒకటి చూపించాననుకుంటే నా బతుకు ధన్యమైపోతుంది అనే ఉద్దేశంతోనే ఇవన్నీ చెప్తున్నాను. అంతేగాని నేనేదో పెద్ద మహాత్మా గాంధీని కాదండి, నెహ్రూని కాదు, ఎవరిని కాదు. నేను గురించి నా స్వీయ చరిత్రలు లేవో గొప్ప గొప్ప చరిత్రలని. కానీ గొప్ప చరిత్రలు అంటే మామూలు సొసైటీలో ఉన్న వాళ్ళకంటే చాలా గొప్పగానే గొప్పగానే గొప్ప పనులు చేశానని చెప్పాలి. అవన్నీ మీకు అన్నీ నేను చెప్తాను ఇప్పుడు ఈ ఈ ఎపిసోడ్స్లో చెప్తాను. అయితేనండి మా నాన్న నాన్న పేరు ఎల్లాప్రగడ అచ్యుత రామారావు. ఆయనకి వంశపారంపర్యంగా ఏంటంటే కరణీకం వచ్చింది. పెద్ద కొడుకు ఆయన. ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు, నలుగురు సిస్టర్సు. నలుగురు సిస్టర్సు. చాలా చిన్న ఊరు, మా చిన్న ఊరు. ఎంత చిన్న ఊరు అంటే పల్లెటూరులో అంటే అది విలేజ్ కూడా కాదు, అది ఒక రక ఒక రకమైన ఒక చిన్న విలేజ్ కాకుండా హ్యామ్లెట్ అని చెప్పచ్చండి. చాలా కుగ్రామం అనమాట. ఆ గ్రామంలో ఎంతమంది ఐదు వందల మంది ఉన్నారో మరి ఫ్యామిలీస్ అవి నాకైతే బాగా ఐడియా లేదు, కానీ చాలా తక్కువ. అయితే అక్కడ నాన్న కరణం గారు, మాకు తోటలు ఉన్నాయి అక్కడ, చాలా మంచి మంచి పొలాలు, వరి పొలాలు, తోటలు, పండ్ల పోట తోటలు అవి ఇవి బాగా ఉన్నాయి. అక్కడ మేము మంచి మోతుబరి రైతులు అని చెప్పాలి, మోతుబరి జమీందారులని అనుకోవాలి. రైతులు అంటే రైతులు రైతులుగా లేరు ఎప్పుడు కూడాను. నాన్న చిన్నప్పటి నుంచి కూడాను ఆయనకి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఆయన గ్రాడ్యుయేషన్ చేశారు, బిఏ చేశారు. తర్వాత హోమియోలో సర్టిఫికేట్ కోర్స్ ఏదో చేశారండి. డిప్లొమా హోల్డరా సర్టిఫికేట్ హోల్డరా మరి నాకు తెలియదు, బాగా గుర్తులేదు. కానీ he was a certified doctor అనమాట హోమియోలో. ఆ ఊర్లో ఆ చు చుట్టుపక్కల ఉన్న హ్యామ్లెట్స్ అన్నిట్లో కూడా నాన్న అందరికీ అందరికీ వైద్యం చేసే ఫ్రీగా చేసేవాళ్ళు అనమాట. నాన్నకి అదొక ప్యాషన్ అనమాట. పైగా ఆడవాళ్ళతో సరదాగా కబుర్లు చెప్పడం కూడా మా నాన్నకి చాలా సరదా. మా నాన్న బాగా పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. తర్వాత ఆయన పాటలు పాడటమే మరి మరి నా జీన్స్లో వచ్చిందేమో మరి నాకైతే తెలియదు. కానీ ఎందుకంటే మా ఇంట్లో బా నేర్చుకోకుండా పాటలు పాడగలిగేదాన్ని నేనే మరి. ఎందుకంటే మరి నాకు తెలీదు, మరి మా నాన్న జీన్స్ మూలంగా వచ్చినాయేమో. నాన్న ఎప్పుడు కూడాను పాట పాడుతూ ఉండేవాళ్ళు. ఒక పాట అంటే, పెన్ను చీకటాయే లోకం చెలరేగే నాలో శోకం విషమాయే మా ప్రేమ విధియే పగాయే, ఇవన్నీ ఇట్లా పాటలు పాడుతుంటే నాన్న పాటలు వింటూ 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 కూడా నేను పెరిగాను. అక్కయ్యకి నేర్పించారు. అంటే అక్కయ్య చాలా అందంగా ఉంటుందని ఆవిడ చాలా అక్కయ్య దానికి అదేదో వంశ దీపాన్ని దీపాంకురం అయినట్టుగా నేర్పించారు. కానీ అక్కయ్యకు నేర్పిస్తుంటే నేను సాటుగా వెళ్ళిపోయి వింటూ వింటూ అన్ని దొంగతనంగా వింటూ వింటూ ఏకలవ్యుల్లాగా సంగీతం నేర్చుకున్నాను నేను. ఎవరు నేర్పకపోయినా అన్నీ నేర్చుకుని అనుకుంటూ ఈ వెకిలితనం మూల మూలంగానే నేను సర్వైవ్ అయ్యానండి. మీరు కూడా చెప్తున్నాను కదా, ఏడుపు సమస్యలు ఉంటే ఏడుస్తూ కూర్చోవద్దు. Beyond that some some humour will be there and you capture that humour అంటా నేను. కాబట్టి ఏంటంటే ఏడుస్తూ కూర్చోవటానికి మనం పుట్టలేదండి. మన తల్లి పది మో నవ మాసాలు ముంచి మోసి పేరు పెంచి కని పెంచింది. మనం మన ఏడుపు కొట్టు పిల్లల్లాగా చూడాలని మన తల్లి ఎప్పుడు అనుకోలేదండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడాను నేను మిమ్మల్ని ఇన్స్పైర్ చేయటానికి చేస్తున్నాను అనమాట ఈ వీడియోలు. నాన్న సరదారు అట్లా ఉన్నాయి కదా, అయితే నాన్నకి నాన్న వాళ్ళ మా మేనమామేమో తెనాలిలో ఆయన ఎవరు సత్యనారాయణ గారు అని, చంద్రమౌళి ఆయన ఇంటి పేరు, వాళ్ళ ఇంటి పేరు నియోగి బ్రాహ్మణం మేము. చంద్రమౌళి సత్యనారాయణ గారని డాక్టర్ అన్నమాట. ఆయన ఆ రోజుల్లోనే ఎంబీబీఎస్. ఆయన కూడా చాలా విలాస పురుషుడు. ఆయన కూడా ఇద్దరు ముగ్గురు భార్యలు, ఫ్రెండ్స్, లేడీసు, నాలా చాలా చాలా గోలగోలగా ఉండేది ఆయన వ్యవహారం కూడా. అయితేనండి అక్కడికి వెళ్తూ ఉండేవాడు. ఆ మేన మేనమామకి ఈ మేనల్లుడికి అది శకుని నన్ను ధృతరాష్ట్రుడిలాగా అంతే, మరీ అట్లా కాదు కానీ ఊరికే రియల్ రిలేషన్షిప్ గురించి మాట్లాడుతున్నాను. అట్లే అట్లాంటి వాళ్ళిద్దరికీ ఇలా ఇలా బాండింగ్ ఉండేదన్నమాట. అయితే ఆయనకి గోవిందరాజుల సుబ్బారావు గారు అట్లాంటి వాళ్ళు సినిమా గ్యాంగ్ చాలామంది ఆ రోజుల్లో సత్యనారాయణ గారికి, చంద్రమౌళి సత్యనారాయణ గారికి బాగా తెలుసు అనమాట. ఆ పరిచయంతో ఏం చేశారంటే, ఆ మావయ్య మావయ్య నేను ఒకసారి నాకు నేను చెన్నపట్నం వెళ్దాం అనుకుంటున్నాను, నేను ఒకసారి నాకు సినిమాల్లో వేషం ఇప్పించవా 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 అంటుంటే, సరే అట్లా గోవిందరాజుల సుబ్బారావు గారికి అట్లాగో చుట్టాలే ఆయన, పైగా ఆయన కూడా బ్రాహ్మడే, నియోగ బ్రాహ్మడే అనమాట. అయితే ఆయనకి తగిలించాడు. మొత్తానికి మాలపిల్లి మాలపిల్ల సినిమా జరుగుతున్న టైంలో ఈయన్ని కూడా ఆయనకి హుక్ చేస్తే ఆయన తీసుకుపోయాడు, చెన్నపట్నం తీసుకుపోయాడు. ఇప్పుడు మెడ్ చెన్నై అనబడే చెన్నపట్నం. అక్కడేదో సినిమాలో చేశాడు, ఏదో పువ్వుల వెలగ తోటలో పూసిన పువ్వుల అని. అది మరి వందే మాత్రమా మాలపిల్ల అనేదో మాలపిల్లలో మాత్రం చేశారు. పైగా కాంచనమాలతో ఆయనకి చాలా మంచి ర్యాపో ఉండేది. కాంచనమాల ఈతన్ని చాలా ప్రేమగా చూసుకునేది. మా నాన్నని చిన్న పిల్లాళ్ళలాగాను తమ్ముడు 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 అంటూ ఉండేది, అక్కయ్య అక్కయ్య అంటూ ఉండేదనమాట. అయితే అంటూ అంటూ ఉండేదనమాట. ఉండే ఉండే అనేవాళ్ళు అనమాట నాన్న.
అట్లాగూ నాన్న ఆ తర్వాత నా ఇది ఈ విషయం రహస్యంగా యాక్టింగ్ చేయటానికి వెళ్ళే వచ్చారు. ఇంతలోకి మా తాతయ్య గారు, ఆయన పెద్ద మోతుబరి జమీందారు గారు, మరి చాలా చాలా గొప్ప కరణం గారు, చాలా అందంగా అందగాడు కూడానండి. పిల్లి కళ్ళు ఆయన అంటూ ఉంటారు, ఆయనకు బ్లూ ఐస్ రాజ్ కపూర్ లాగాను. అయితే ఆ కళ్ళు మా అక్కయ్యకు వచ్చినాయి కానీ మాకెవ్వరికి రాలేదు. అయితేనండి ఆయనకి తెలిసింది, తెలిస్తే తెల్లగా పొడుగ్గా బ్యూటిఫుల్గా ఉండేవాడు, చాలా స్మార్ట్గా ఉండేవాడు మా తాతయ్య గారు. అయితేనండి ఏంట్రా మీ దుంపలేగా మనకి అసలు మన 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 కుటుంబాన్ని సర్వనాశనం చేశారు, వేసల కొంపలు చేసేసారు మీరు అంటే ఆ రోజున ఎట్లా అనేవాళ్ళు చూడండి సినిమాలంటే, వేసుల కొంపలు చేశారు, చిచి నాన్ సెన్స్ సినిమాలు ఏంటి, మనకు మన కుటుంబం ఏంటి, సినిమాల్లో చేయటం ఏంటి, మీకు బుద్ధి లేదు మీ మామయ్యకి ఆ చంద్రమౌళి సత్యనారాయణకి, తీసురా తీసురా ఏమే కనకమ్మ నువ్వేంటి అని భార్య అని అనమాట మా బామ్మని, ఏమే మీ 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 అన్నయ్య పెంపకంలో నాశనం అయిపోతున్నాడు, వాడిని తీసుకురా అచ్చుని తీసుకురా అచ్చు అంటే మా నాన్న అచ్చుని తెప్పించేసే అనగానే మన ఎవరు వెళ్ళకపోతే ఆయనే వెళ్ళి చింత పరికలతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ మా నాన్నని తీసుకొచ్చారు. పాపం ఆయనకి చాలా రోజులు ఆ నిక్కర్లు వేసుకునే వేసుకునేటంట వయసు కదా, అయితే చాలా రోజులు ఆ వాతలు చాలా మా నాన్న చూపిస్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఇదిగో ఇక్కడ మా నాన్న కొట్టారంటే నవ్వుతూ చూపిస్తే నాకు మా అందరికీ పిల్లలకి చాలా కోపం వచ్చేది మా తాతయ్య గారి మూలంగా. తర్వాత సరే ఆయనకి సినిమా సినిమా మా నాన్న గుమ్మడిలాగా ఉంటారండి, అచ్చగా గుమ్మడి గుమ్మడి ఎలాగుంటాడు మన ఆర్టిస్టు అట్లా అనమాట. చక్కటి ఫీచర్సు, చక్కటి ముక్కు, చక్కగా మా నాన్నలాగే ఉంటాను నేను అని మా ఊళ్ళో వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారనమాట. అయితేనండి అచ్చంగా ఇది అచ్యుతరావు గారి అమ్మాయిలాగానే, అచ్యుతరావు గారి అమ్మాయి అచ్చ అచ్యుతరావు గారిలాగే ఉంటుంది, అచ్చగా అచ్చు గుద్దినట్టుగానే ఉంటుంది అని అంటూ ఉంటారు. సో నేను నాకు కూడా నువ్వు అర్థమవుతుంది, నేను నాకు కాళ్ళు కానీ చేతులు కానీ మా నాన్నలాగా ఉంటుంది, మా నుదురు కానీ అంతాను. అయితేనండి అట్లాగూ సరే సినిమాలు సమాప్తం అయిపోయింది. తర్వాత తరంలో ఆయన పిల్లలు ఇద్దరు ఇద్దరు ఒక కూతురు, ఇద్దరు కూతుర్లు, ఒక నాకంటే పైది నాకంటే చిన్నది కూడా సినిమాల్లో యాక్ట్ చేశారు వాళ్ళు. సరే వాళ్ళ గురించి ఇప్పుడు నేను అప్రస్తుతం ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పను, ఎందుకంటే వాళ్ళ జీవితాలు వాళ్ళు చేసుకుంటున్నారు, నేను ఎవరి పర్సనల్గాను లాగను. అయితేనండి చాలా అత్యవసరం అయితే తప్ప ఇదిగో ఇట్లా ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటా. అయితేనండి చాలా హ్యాపీ అయ్యాడు. తర్వాత మా అమ్మాయి కుట్టి పద్మిని సీరియల్లో చిన్నపిల్ల బా చిన్నపిల్ల ఏడేళ్ళు ఆరే ఆరేడేళ్ళు అప్పుడు కిట్టుగాడు అనే సీరియల్లో యాక్ట్ చేస్తే మా నాన్న ఊళ్ళో అందరికీ అందరినీ పిలిచి ఆ సాయంత్రం పూట ప్రతిరోజు ప్రతి వాళ్ళు వచ్చి మా మా నాన్న టీవీ చూపించు చూపిస్తూ ఉండేవాళ్ళు. కరణం గారి మనవరాలు యాక్ట్ చేస్తున్నది సినిమా టీవీలో అని అంత పిచ్చి అనమాట మా నాన్నకి. అంటే ఆ సినిమాల్లో ఎంతంత జరుగుతుందో, ఎంత నాశనాలు జరుగుతుందో పాపం ఆయనకి ఏం తెలీదు. తర్వాత హైద్ చెన్నై వచ్చి చూశాడు. తర్వాత ఇంత గబ్బు లేచిపోయింది ఈ సినిమా ప్రపంచం, నేను చూసిన సినిమా ప్రపంచం వేరు ఇందు, ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రపంచం వేరు, చీచీ చీచీ అని చెప్పి తర్వాత అంటే మూర్తిని చూసి అసహించుకుని మూర్తికే మేము నిక్కునేములు కూడా పెట్టాం. మా నాన్న కూడా బాగా హ్యూమరస్గా ఉంటా ఉండేవాళ్ళు అనమాట. ఆ హ్యూమరే వచ్చింది నాకు, మా నాన్న పాటలే బాగా, మా నాన్న సంగీతమే వచ్చింది.
సో మా అమ్మ ధైర్య సాహసాలు వచ్చినాయి అని చెప్పచ్చు. అయితేనండి మా నాన్న అట్లాగూ అచ్యుతరావు గారు అనమాట కరణీకం చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనకి ఆయన మిగిలిన ఇద్దరు బ్రదర్స్ కూడాను ఒకళ్ళు హైదరాబాద్లో, ఒకళ్ళు చెన్నై చెన్నైలో మంచి మంచి లెవెల్స్లో బ్యాంక్ ఆఫీసర్స్ గాను హెచ్ఎంటీలోను వాటిల్లో కూడా పనిచేస్తూ ఉండేవాళ్ళు. అత్తయ్యలందరూ కూడాను పెద్ద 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 అందగత్తెలండి, బ్యూటిఫుల్. అసలు మా అత్తయ్యలందరూ కూడాను మా అత్తయ్యలు పోలికలేను, మేము నలుగురు ఆడపిల్లలము, మా నలుగురు అత్తయ్యలు పోలికలేను అని అంటాం. నాలాగే సేమ్ విమలత్తయ్య అని ఉంటుంది, పబ్లిక్ ప్రాసిక్యూటరు వాళ్ళ ఆయన నల్లగొండ నల్గొండలోనూ ఇంకా చాలా చోట్ల, వల్లూరు బసవరాజు గారి తమ్ముడు వాళ్ళు మా విమలత్తయ్య విమలత్తయ్య అని నాలాగా ఉంటుంది అని చెప్పా కదా. ఆ అత్తయ్య వాళ్ళ హస్బెండ్ వల్లూరి వెంకట సత్యనారాయణ రాజు ఆయన పేరు. రాజు రాజు అని పేరు పెట్టుకున్న రాజులు కాదండి మేము, రాజులని పేరు పెట్టుకుని వీళ్ళకు బాగా వాళ్ళు చాలా గర్వం ఉండి ఈ ఈ బాగా మోతుబరి బ్రాహ్మలకి రాజులన్నీ పెట్టుకున్నారన్నమాట. ఆ రాజులను పెట్టుకునే దానిలో వల్లూరు బసవరాజు, వల్లూరు సత్యనారాయణ రాజు వీళ్ళు అనమాట. సో అట్లాగ మా అత్తయ్యలు అందరూ కూడా నలుగురు గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళ చాలా రిచెస్ట్ ఫెలోస్ అనమాట ఆ రోజుల్లో. వీళ్ళ అందాన్ని చూసి మోహించి వాళ్ళందరూ మొత్తం కిడ్నా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు మా అత్తయ్యల్ని. అంత అందగత్తెలు అనమాట వాళ్ళందరూ కూడాను. సో అట్లాగ అందరూ మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. పాపం మా నాన్న ఆ పల్లెటూర్లలో ఎందుకు కాకుండా పాపం అట్లా అట్లా జీవితం అంతా నాశనం చేసేసుకున్నాడు. ఆ పల్లెటూరులో ఆయనకు నిజానికి పల్లెటూరులో ఉంటాం అలవాట్లు ఇష్టం లేదు ఆయన, కానీ by by force he had to stay there అనమాట విత్ they with his parents. ఎందుకంటే ఇంకా వాళ్ళందరినీ కూడా ఆపలేకపోయాడు, పెద్ద కొడుకు కాబట్టి. ఈ పెద్ద కొడుకుని ఎట్లయినా సరే తనతో ఉంచుకున్నాం. కానీ ఏంటంటే పితృవాక్య పరిపాలన ఆ రోజుల్లో చాలా ఎక్కువ ఉండేది కాబట్టి, తండ్రి మాట జవదాటం ఇష్టం లేదు కాబట్టి ఆ రోజుల్లో ఇలాగే చలామణి అయిపోతూ ఉండేది. అట్లాంటి చలామణి అయిపోయిన వాటిల్లో అలాంటి విక్టిమ్స్లో మా నాన్న కూడా ఒకళ్ళు అని చెప్తాను అనమాట. సో అట్లాగ నిజాంపట్నం మా మా ఊరికి ఒక మూడు నాలుగు ఐదు కిలోమీటర్ల దూరంగా ఉంటుంది. సముద్రం హోరు మా ఊ మా మా ఊరికి వినిపిస్తూ ఉండేది. తెనాలి ఒక ఒక ఇరవై కిలోమీటర్లు, తెనాలి ఇరవై ఐదు కిలోమీటర్లు, బాపట్ల ఇరవై కిలో ఇరవై ఐదు కిలోమీటర్లు, పొన్నూరు ఇరవై ఐదు కిలోమీటర్లు, రేపల్లె ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇట్లా ఈ ఈ రేడియస్లో ఉంటూ ఉండేదన్నమాట. ఇదే మా మా బ్యాక్గ్రౌండ్. సో ఇంతేనండి. మా మా నాన్నగారు మాత్రం చాలా అందంగా ఉండేవాడు, చాలా చాలా చక్కగా మంచి. అసలు మా అమ్మ మా అమ్మ ఒక రకము, మా నాన్న ఒక రకము. కానీ విలాసంగాను లేకపోతే చిద్విలాసంగాను లేకపోతే ఒక రకమైన ఒక జోవియల్గాను ఆనందంగా ఉండ ఎవరు ఉంటారు వాళ్ళు అంటే నాన్ననే చెప్తాను అనమాట. ఆయన మా ఆయన కష్టకాలంలో కూడాను ఎప్పుడు కూడాను ఆయన కష్టంగా నేను చూసింది ఎప్పుడూ లేదండి. నేను కూడా అట్లాగే సేమ్, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆఖరికి హాస్పిటల్కి వెళ్ళిపోయినా మంచి మేకప్ చేసేసుకుని మంచిగా చక్కగా హాయిగా చాలా చక్కగా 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 తల దువ్వుకుని చక్కగా మంచిగా అట్లా మంచి డ్రెస్ చేసుకుని వెళ్ళిపోతూ అక్కడ చూసి అందరిని చూసి వాళ్ళు వాళ్ళు ఏదో ఇట్లా పెట్టుకుని ఇలా పెట్టుకుంటే ఇది చూడు, వాడు చూడు ఎట్లా ఉన్నాడు, ఏదో కోల్పోయినట్టుగా ఉన్నాడు, ఏదో వచ్చాడు డాక్టర్ దగ్గరికి వచ్చాడు కదా, వాడు మందిస్తాడు కదా, తగ్గిపోతుంది కదా, ఎందుకు ఏదో కళ్ళుట కళ్ళు తేలేసి కూర్చోటం ఎందుకని, వాడి మొహం చూడు, వాడి మొహం చూడు, వాడి కళ్ళు చూడు, వాడి కాళ్ళు, వాడి మొహం చూడు, వాడి చేయి చూడు అని చెప్పి మా నాతో వచ్చిన వాళ్ళతో చెప్పి వాళ్ళని నవ్విస్తూ ఉంటా. పొట్ట పగిలిపోతూ ఉంటుంది, నా పొట్ట పగిలిపోతుంటుంది, వాళ్ళ పొట్ట పగిలిపోతుంది. ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే నేను పడ్డ కష్టాలు మామూలు మా మానవ మా మనుషులకి రాకూడదంట. వచ్చినాయి నాకు వచ్చినాయి, కానీ స్పిరిచువాలిజం ఒకటి, ఒక ఒక హ్యూమర్ ఒకటి, ఒక సంగీతం ఒకటి, ఈ మూడు కూడా నన్ను బాగా రక్షించినాయండి. అందుకని నాకు ఎట్లాంటి కష్టం వచ్చినా ఇవాళ నన్ను నన్ను తీసుకెళ్ళి ఒక అడవిలో కూర్చోబెట్టినా నేను భయపడే వ్యక్తిని కాదు. అన్నీ నా అమ్మవారు నన్ను రక్షించేసి బయటకు తీసుకొస్తుంది అనే నమ్మకం మాత్రం నాకు ఉంది. ఎందుకంటే ఇదంతా కూడాను ఇది ఇదంతా ఈ ట్రైట్ మా అమ్మదన్నమాట. మా నాన్నది ఒక రకంగా వచ్చింది, మా అమ్మది ఒక రకంగా వచ్చింది. So I'm proud of my parents అని చెప్పగలుగుతాను అనమాట. సో ఇదండి రఫ్గాను నేను మా పల్లెటూర్లు గురించి ఎప్పుడైనా ఇంకో రోజున నేను, ఎందుకంటే నేను చాలా టెంపరీ పిల్లని అనమాట. ఆ రోజుల్లో మరి ఒక రిజర్వ్డ్ క్లాస్ట్ క్యాస్ట్ వాళ్ళు ఆ రోజుల్లో మాలపల్లి అనేవాళ్ళు, ఇప్పుడు అట్లా అనకూడదు, క్షమించండి. అయితే అట్లాంటి వా అక్కడ ఆ పల్లికి వెళ్ళిపోయి నేను వాళ్ళ దగ్గరే కూర్చుని వాళ్ళతోనే ఆడుకుంటూ వాళ్ళ ఇంట్లో పెరుగన్నం తినేదాన్ని అనమాట నేను. అంటే పెరుగన్నంలో ఏం ఏమి చేయక్కర్లేదు అని అట్లాగూ అట్లాంటివి పనులన్నీ చేస్తూ ఉండేదన్నమాట. సో అట్లాగూ మా ఊళ్ళో నేను చాలా చాలా అల్లరి పిల్లలాగా కూడా ఉండేదాన్ని, చాలా అల్లరి చేస్తూ ఉండేదాన్ని. మా నాన్న ఎప్పుడైనా <laughs> విరోచనాల మాత్రలు పిల్లలందరికీ తగిలిచ్చేవాడు. నన్ను నేను పారిపోయేదాన్ని, పొలంలోకి పారిపోయేదాన్ని, తోటలోకి. ఎప్పుడన్నా చెబుతాను గడ్డి మాము లోపలికి వెళ్ళి కూర్చునేదాన్ని అనమాట. సో ఇట్లాంటివన్నీ చేసి చేసి ఉన్ని చూడి మా జీవితం ఇప్పుడు ఇవాళ నేను నా వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. నేనైనా తిరిగి అంటే ఏంటంటే ఏదో ఒక పెద్ద మిహిర్సేను, ఒక గజ ఈతగాడు ఏదో తిరిగి తిరిగి మొత్తం ఆ సముద్రం అంతా కొన్ని ఛానల్స్ అన్నీ తిరిగి వచ్చేసి హాయిగా ఒడ్డుకు వచ్చిన తర్వాత నేనైనా వచ్చింది అని చెప్పి ఇట్లా టవల్ చుట్టుకుని, లేకపోతే వాడు త్రిబుల్ సెంచరీ చేసిన ఒక బ్యాట్స్మన్ ఉంటాడు, వాడు సేద తీర్చుకుంటూ కూర్చుని నీళ్లు తాగుతూ వెనక్కి ఒక్క నిమిషం కూర్చుంటాడు. చూస్తే నేనేనా ఇన్ని ఇన్ని త్రిబుల్ సెంచరీ చేసింది అనిపిస్తుంది. అట్లాగూ నేను ఇన్ని సెంచరీలు చేసిన ఒక ఒక బ్యాట్స్మన్ లాగాను, లేకపోతే ఒక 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 స్విమ్మర్ లాగాను, ఒక మామూలుగా ఉన్న అట్లాంటిలాగా ఫీల్ అయిపోయి నేను ఇలా ఇలా నన్ను నేను ప్యాక్ చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా అట్లాగే కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకండి, నన్ను అడుగుతూ ఉండండి, నేను అన్నింటికీ సమాధానం చెబుతాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మా నాన్న గురించి చెప్పాను కదా, so you can imagine how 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 he used to be అనేది. సరేనా? ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.